అందరికీ నమస్కారం. ధ్యాన మహాయజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో యజ్ఞాలు, యాగాలు అసలు మనం ఎందుకు జరుపుకోవాలి, వాటి వెనుక ఉన్న అంతరార్థం ఏంటి మొదలైన విషయాలన్నీ తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ధ్యానరత్న KESAVA RAJU గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, మరి ప్రపంచ శాంతి కోసం పిఎంసి తిరుపతిలో ధ్యాన యజ్ఞం చేయబోతుంది మరి సెప్టెంబర్లో. సో దాని గురించి అంటే మనం అసలు యజ్ఞాలు యాగాలు అనేవి ఎందుకు జరుపుకోవాలి, పత్రీజీ గారు మొట్టమొదట్లో స్టార్ట్ చేసినప్పుడు వాటి గురించి చెప్పిన విషయాలు.
ఓకే, పిఎంసి ప్రేక్షక మహాశయులకందరికీ వందనం, ధ్యానాభివందనం. ఒక మంచి ప్రశ్న వేశారు. పత్రీజీ తొంభై ఒకటిలో మూమెంట్ స్టార్ట్ చేస్తే తొంభై నాలుగులో తిరుపతికి వస్తే మేము అప్పుడు నలుగురు ఐదు మంది పది మంది అట్లా తొంభై ఐదులో మొట్టమొదటి మూడు రోజుల ప్రోగ్రాం నాకు తెలిసి తొంభై నాలుగు ముందు మేము లేము కదా, తొంభై నాలుగులో అప్పటికే నాలుగు సెంటర్లు నాకు తెలిసి అంతకుముందు ఏమీ జరగలేదు. సార్ వెళ్ళడం చెప్పడమే ఉండి ఉంటుంది. కానీ తొంభై ఐదులో మాకు ఫండ్స్ అన్నీ ఎత్తుక్కోవాలి కదా, నలుగురు మేము ఉన్నాం అప్పుడు. తొంభై ఐదుకు ఒక పది మంది అయినాం.
ఓకే.
ప్రారంభంలో నలుగురే. ఎక్కడో పెట్టడం ఎందుకు, ఎక్కడ పెట్టాలని ఖర్చుతో కూడుకున్న పని కదా అని మరి భీమాస్ రఘు గారని సార్ ఎప్పుడు వచ్చినా వెన్యూ ఇచ్చేవాళ్ళు, ఎన్ని రోజులున్నా ఫ్రీగా ఉండేవాళ్ళు. వాళ్ళది పై ఫ్లోరు అప్పటికి రెడీ అవ్వలేదు. అది కూడా ఎప్పుడు పెట్టాం, మేలో. మరి రాయలసీమలో తిరుపతిలో ఎలా ఉంటాయి ఎండలు?
అవును.
అందులో ఓపెన్ ప్లేస్, ఓన్లీ ఫ్లోర్ పైన స్లాబ్ వేశారు అంతే. సార్ ఏమో డేట్ ఇచ్చారు, ఎస్ అన్నాం. ముందు రోజు సాయంత్రం వరకు మాకు ఈ ఎండల్లో ఎవరు వస్తారు ఎవరు వస్తారు అనుకున్నాం. ప్రచారం అయితే చేసాం.
ఓకే, అంటే ఫస్ట్ అక్కడ ప్రారంభమైందా సార్? ఓకే, ధ్యాన మహాయజ్ఞం, ఓకే, తిరుపతిలో ఓకే.
అందరికీ పాంప్లెట్లు పంపించిన స్టేట్ వైడ్ ధ్యాన మహాయజ్ఞం. తిరుపతిలో మూడు రోజులు పెట్టాం. పెట్టినప్పుడు ముందు రోజు వరకు విపరీతమైన ఎండ ఉంటే కరెక్ట్గా ఆ రోజు ఉదయం ఎనిమిదికంతా మబ్బులు వేసుకొని ఒక అద్భుతంగా మూడు రోజుల వరకు అసలు ఎండ అనేది లేదు, చల్లటి వాతావరణంలో మూడు రోజులు అద్భుతంగా కార్యక్రమం జరిగింది. దాని తర్వాత తొంభై తొమ్మిదిలో ఇంకా స్టార్ట్ అయింది ఏడు రోజుల కార్యక్రమం డిసెంబర్లో.
ఓకే.
తొంభై తొమ్మిదిలో ఏడు రోజులు కర్నూలులో ప్రారంభమైంది. అలా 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 చేసుకుంటూ మరి మీకు తెలుసు, మన మాస్టర్స్కి అందరికీ తెలుసు, లాస్ట్లో ధ్యాన మహాచక్రాలు వచ్చేకాడికి మరి
కడతాలకి
ధ్యాన మహాచక్రం ఫస్ట్ గుంటూరు అమరావతి, రెండోది వైజాగ్, మూడోది వచ్చేకాడికి రెండు వేల పన్నెండు నుంచి మనకు కడతాల్లో కైలాసపూర్లో జరుపుకుంటున్నాం.
మరి ఇప్పుడు సార్ లేరు కాబట్టి ధ్యాన మహాయాగం చేస్తున్నాం. అసలు ధ్యాన మహాయజ్ఞం ఒక మీరు అడిగిన ప్రశ్న అది కదా. పురాతన కాలంలో రాజులు ఉండేటప్పుడే యజ్ఞాలు హోమాలు చేసేవాళ్ళు.
హ్మ్.
ఎందుకు? ప్రపంచ శాంతి కోసమే. అంటే కరువు కాటకాలు వచ్చినప్పుడు ఆ యొక్క హోమాలు చేసి ఆ యొక్క మంత్రోచ్చరణతో అనేక వనమూలికలు వేసి ఆ యొక్క పొగలంత పొగలంతా వెళ్ళి ఆ యొక్క మేఘాలకు తాకి అద్భుతమైన వర్షాలు కురిచి మరి రైతులంతా కానీ పంటలు అంతా పండించుకునే దానివల్ల ధ్యాన మహా హోమాలు యజ్ఞాలు చేశారు.
ఓకే.
మనం పత్రీజీ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాం. భక్తి యోగం నుంచి ధ్యాన యోగంకి వెళ్ళాం కాబట్టి పత్రీజీ తొంభై ఒకటిలో మూమెంట్ స్టార్ట్ అయితే కరెక్ట్గా ఎయిట్ ఇయర్స్ తర్వాత మొట్టమొదట కర్నూలులోనే మా మూమెంట్ మన మూమెంట్ స్టార్ట్ అయింది కాబట్టి అక్కడే ధ్యాన యజ్ఞం స్టార్ట్ చేశారు.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత ధ్యాన మహాయజ్ఞంగా అయింది. మళ్ళీ రెండు వేల ఏడు తిరువణ్ణామలైకి వచ్చేకాడికి మళ్ళా అహింస ధ్యాన మహాయజ్ఞంగా మార్చడం జరిగింది. అలా పేర్లు వేరైనా సరే మనం అందరినీ ఒకటిగా కలిపి ఆ యొక్క ఎనర్జీస్ ధ్యాన శక్తితో ప్రపంచ మానవాళికి మార్పు రావాలి, అహింసతో మనమందరం నడుచుకోవాలి, హింసా ప్రవృత్తితో ఈ ప్రపంచమంతా అనేక అనర్థాలు సృష్టిస్తున్నారు, రక్తపాతం సృష్టిస్తున్నారు. మన యొక్క ధ్యాన శక్తితో వాళ్ళల్లో మార్పు తీసుకురావడానికే ధ్యాన యజ్ఞాలు స్టార్ట్ అయినాయి.
ఓకే.
మరి సార్ చెప్పేవాళ్ళు, ఒంటరిగా కూర్చుంటే నీ వరకే వస్తుంది, ఇద్దరు ఆ పైన ఎంతమంది కూర్చున్నా సామూహిక ధ్యానం ద్వారాగా మనం అపారమైన ధ్యాన శక్తిని తీసుకొని ధ్యానం కుదరనటువంటి వాడు కూడా ధ్యానం కుదురుతుంది, వాళ్ళలో కూడా మన అంత ఎనర్జీ సర్క్యులేట్ అయ్యి వాళ్ళలో మార్పు వస్తుంది అనే ఉద్దేశంతో అందరినీ ఒక చోటకి చేర్చేటువంటి కార్యక్రమమే ధ్యాన యజ్ఞం.
ఓకే. సార్, మరి ధ్యాన యజ్ఞం మనం సార్ ప్రారంభించారు అని చెప్పారు. అందరం కలిసి ఒకే చోట చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్ మారుతుంది, ఎనర్జీస్ మారుతాయని చెప్పారు. సో ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత సార్ ఏదైనా చెప్పడం జరిగిందా? అంటే యజ్ఞం చేశాము మనము, ఇలా మార్పులు రాబోతున్నాయి అని మీతో ఎప్పుడైనా మాట్లాడడం జరిగిందా?
మేము ఎన్నోసార్లు అడిగాం, సార్ ఇప్పుడు మీరు ఒంటరిగా ప్రారంభించారు, నాలుగు సంవత్సరాలు నాలుగు సెంటర్లు వచ్చినాయి, కొన్ని వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పటికీ అంటే ఈ సంవత్సరానికి అంతా ఆంధ్ర తెలంగాణలో ఒక ముప్పై ఐదు ముప్పై ఐదు వేల పైచిలుక పిరమిడ్స్ కేర్ సెంటర్స్ ఉన్నాయి. బిగినింగ్లో లేవు. పిరమిడ్స్ కట్టేస్తారయ్యా, లక్షలాది మంది వచ్చేస్తారు ప్రతి ఊర్లో, మరి జాన్లు అవుతారు అంటే ఎన్నో సందేహాలతో అడిగాం. అదేంటి సార్ ఎలా వస్తారు, ఎలా అవుతుందంటే, ఎలా అయితే ఈ ప్రకృతిలో మార్పు వస్తుందో ఆ విధంగా ప్రతి ఒక్కరి మనసులో ధ్యానం మేము వచ్చినప్పుడు ఎవరిని చెప్తే వినేవాళ్ళు కాదు. ధ్యానం మంచిదంట మంచిదని ఆనోట ఈనాట పడి ఎప్పుడైతే ధ్యానులు పెరుగుతారో మన వైబ్రేషన్స్ విపరీతంగా అలా పెరిగిపోయి వాళ్ళ మనసులో కూడా ధ్యానం మంచిదంట అని పడినప్పుడు అద్భుతంగా ధ్యానం ధ్యానం అని.
పెరిగిపోతూ ఉంటాయి.
ఒకప్పుడు సెల్ ఫోన్ ఉన్నిందా, ఒకప్పుడు టీవీ ఉన్నిందా, ఇప్పుడు సెల్ ఫోన్ లేని వాడు ఉన్నాడా, టీవీ లేని వాళ్ళు ఉండారా? ఈ విధంగా ఎలా అయితే ప్రకృతిలో మార్పు వస్తుందో, టెక్నాలజీలో మార్పు వస్తుందో, అదేవిధంగా ధ్యానానికి అద్భుతమైన మార్పు వస్తుంది. ధ్యానము చేయనటువంటి ఇల్లు ఉండదు, ధ్యానం చేయనటువంటి మనిషి ఉండడు. కాకపోతే మనం ప్రయత్నం చేయాలి. వాడి వరకు మనము ఏదో ఒక రూపంలో, ఒక పాంప్లెట్ రూపంలో, ఒక ప్రవచనాల ద్వారాగా, ఒక ధ్యానం క్లాస్ ద్వారాగా, వన్ డే వర్క్షాపుల ద్వారాగా ఇలా మనము పబ్లిక్లోకి వెళ్ళాలి. వాడిని చైతన్యపరచడం కోసం అనేక మార్గాలలో వానికి తెలియచేయాలి. తెలియచేస్తే ఈరోజు కాకుంటే రేపు వాళ్ళలో మార్పు వచ్చి వస్తారు అన్నారు. అదే ఇప్పుడు జరుగుతుంది. అద్భుతంగా మార్పు వస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ప్రపంచ శాంతి కోసమే ధ్యానం.
ఓకే. సార్, ఒకే ఒకే టైంలో అంతమంది కూర్చొని ధ్యానం చేయడము, మరి పత్రిజీ గారి సంగీతం ఒక పక్కన ఉంటుంది. అలాంటప్పుడు ఒక చాలా చక్కటి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది సార్. సో, మీరెప్పుడైనా అది ఫీల్ అయ్యారా?
ఇప్పుడు నేనే కాదు, చాలామంది ఫీల్ అయ్యారు.
హ్మ్.
త్యాగరాజ స్వామి ఒక మాట అంటారు, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అన్నాడు.
అవును.
కానీ ఆడుండేది ఆ కాలంలో ఒక ఇరవై మందో, వంద మందో, రెండు వందల మంది ఉంటారు.
హ్మ్.
ఎందరో మహానుభావులని ఎట్ట అన్నాడు? అక్కడుండే వాళ్ళు ఏమనుకుంటారు, ఈడుండేది రెండు వందల మంది, ఎందరో అంటే ఒక వేల మంది ఉన్నట్టుగా ఆయన చెప్తున్నాడు ఏంటి అనుకుంటారు. అలాంటి మాస్టర్స్ ఎలా చూస్తారంటే ఈ ఫిజికల్ వరల్డ్గా చూసేది. ఆయన సంగీతం వినడానికి ఎన్నో యాస్ట్రల్ వరల్డ్స్ నుంచి కొన్ని వేల మంది ఆయన పాటలు వినడానికి వచ్చారు.
ఓకే. హ్మ్.
అది చూశాడు ఆయన.
ఓకే.
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని చెప్పాడు. అదేవిధంగా పత్రీజీ ఆడేమో యాభై మంది వంద మంది ఉంటారు మాకు బిగినింగ్లో, మేమంతా అప్పుడు వచ్చినప్పుడు.
హ్మ్.
మన ప్రోగ్రామ్కి యాభై మంది అనుకోండి, యా ఒక వంద వంద మందిని ఒక యాభై మందిని కలుపుకొని వంద మంది అనొచ్చు. కొన్ని వందల మంది ఈ కార్యక్రమంకి వచ్చారే అంటాడు. మేమేమో దిక్కులు చూస్తాం, ఏడున్నారేడా యాభై మందే కదా అని.
ఓకే. <laughs> హ్మ్.
దానికి ఏం చెప్తాడు సారు, మనం ఉండేది యాభై మందే.
హ్మ్.
ఈ ధ్యానం క్లాస్కి ఎంతోమంది ధ్యాన గురువులు హయ్యర్ వరల్డ్స్లో ఉండేటువంటి వాళ్ళు ఈ ధ్యానం వినడానికి, సంగీతం వినడానికి, మనకు ధ్యాన ధ్యాన కార్యక్రమాలు సహకరించేదానికి యాస్ట్రల్గా వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు, మనకి ఎనర్జీ ఇస్తారు.
ఓకే.
ఆనాడు త్యాగరాజ స్వామి ఎలా చెప్పారు, ఈరోజు కూడా నేను చెప్తున్నాను. మనం ధ్యానం క్లాసులో ఉండే తక్కువ మందే, కానీ వేలాది మంది ఈ ధ్యాన కార్యక్రమాలకు అటెండ్ అవుతారని చెప్పారు.
ఎందుకు అటెండ్ అవుతారు? భూమండలం అంతా మార్పు రావాలి, ప్రతి ఒక్కరూ కూడా
సో భూమండలం అంతా మార్పు రావడానికి యజ్ఞాలు యాగాలు అనేవి తప్పకుండా ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి.
ఓకే, ప్రొసీడ్ సార్.
మరి ఎప్పుడైతే ఒక కార్యక్రమం జరుగుతుందో మనమే పోయి కూర్చుంటామా?
లేదు.
మనం ప్రచారం చేస్తాం, ధ్యానం విశిష్టత తెలియచేస్తాం, ధ్యానం వల్ల లాభాలు తెలియచేస్తాం. ఎవరైనా చేయవచ్చు, పిల్లలు ఐదు సంవత్సరాల వయసు నుంచి ఏ వయసు వారైనా చేయొచ్చు, ఏ వ్యాపారం రంగంలో ఉండైనా సరే, ఉద్యోగస్తులైనా మరి గృహిణులైనా చేయొచ్చు అనేటువంటి పాంప్లెట్స్, అదేవిధంగా టీవీలో మన పిఎంసీలో ధ్యాన జగత్ మ్యాగజైన్లో, అదేవిధంగా ప్రతి ఒక్కరూ తెలియచేసే దానివల్ల ఈ మరి ఆ యొక్క మనుషులు అంటే ధ్యానం అని తెలియనటువంటి వాళ్ళు ప్రజానీకము ఇదేదో కొత్త కార్యక్రమంగా ఉందే వెళదాం, ఈ రెండు కళ్ళతో చూసేది శాశ్వతమైన భ్రమలో ఉండే వాళ్ళకందరికీ ఇంకొకటి ఉంది. అది ఏంటి? ప్రతి ఒక్క మానవుడు కూడా రెండు రకాలైన పాఠాలు నేర్చుకోవడానికి జన్మ తీసుకుంటాడు. ఒకటి భౌతికపరమైన పాఠాలు, రెండు ఆత్మపరమైన పాఠాలు. ఎవరైతే ధ్యానం చేయరో వాళ్ళందరూ భౌతికపరమైన ప్రగతి కోసమే ఈ రెండు కళ్ళతో చూసేది సర్వస్వం అనే భ్రమలో ఉంటారు. మనమేం చేస్తున్నాం? ఇంకొక కోణం ఉంది, కాయిన్ ఇంకొక వైపు ఉంది, అదే ఆధ్యాత్మికత, అదే ఆత్మజ్ఞానము. నీ జీవితం ఫుల్ఫిల్ కావాలి అంటే భౌతికపరమైన ప్రగతితో పాటు ఆధ్యాత్మిక ప్రగతి సాధించినప్పుడే నువ్వు నీ జీవితానికి ఫుల్ఫిల్ అవుతుంది అనేటువంటి ఒక ఒక అద్భుతమైనటువంటి వర్డ్ వాళ్ళకి తెలియచేస్తాం. అంతవరకు ఏమనుకుంటాడు వాడు? ఈ రెండు కళ్ళతో చూసేదే సర్వస్వం అని భ్రమలో ఉండేవాడికి కొత్తది అన్నప్పుడు మనమే ఫీజు కట్టట్లేదు కదా, ఏదో కొత్త విషయాలు చెప్తారంట కదా, మనం వెళ్దాం అని ఆకర్షించబడతారు. ఆకర్షించబడినప్పుడు కొత్తవాడు కూడా ఈ యొక్క సామూహిక ధ్యానంలో కూర్చున్నప్పుడు మన సీనియర్ మాస్టర్స్ యొక్క ఎనర్జీస్, యాస్ట్రల్ మాస్టర్స్ ఎనర్జీస్ కో తోడయ్యి కొత్త వాడికి కూడా అద్భుతంగా ధ్యానం కుదురుతుంది. ధ్యాన మహాయజ్ఞం, ధ్యాన యజ్ఞం యొక్క గొప్పతనం అదే, సామూహిక ధ్యానం యొక్క గొప్పతనం అదే. కొత్త వాడికి కూడా అద్భుతంగా ధ్యానం కుదిరి వాళ్ళ జీవితాలను ధన్యం చేసుకుంటారు. అందుకోసం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. ఎందుకు? పత్రీజీ కలల కన్నా ధ్యాన సామ్రాజ్య స్థాపనకై మనమంతా ఉన్నాము కాబట్టి మనం ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలే చేస్తూ ఉంటాం.
ఓకే, వండర్ఫుల్ సార్. నిజంగా చాలా అద్భుతంగా చెప్పారు. అంటే ప్రపంచ శాంతి కోసం మనం యజ్ఞం పెడతాము, దాని ద్వారా కొత్త వాళ్ళు ధ్యానంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మన పాంప్లెంట్స్ డిస్ట్రిబ్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఎంతో ఆధ్యాత్మికత అనేది ప్రచారం కూడా జరుగుతూ ఉంది. సో మరి ఇలాంటి యజ్ఞం పెట్టినప్పుడు దానికి సహాయ సహకారాలు అందించడం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది?
ప్రతి ఒక్కరూ పత్రి సార్ చెప్పారు, దానమే ధర్మము, ధర్మమే పుణ్యం అనేది ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ వాళ్ళకి తెలుసు. మరి ఎన్నో సంస్థల్లో బోల్డంత ఫండ్స్ ఉన్నాయి.
ఆ ఆర్గనైజేషన్ పేరు మనకు అవసరం లేదు. కానీ పిరమిడ్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ యొక్క గొప్పతనం ఏంటంటే, పత్రి సార్ ఎన్నో విషయాలు చెప్పారు. డబ్బులు వచ్చి నీకు పని చేస్తానంటే రావయ్యా, నువ్వు పని చేస్తే డబ్బులు వస్తాయి.
ఓకే.
ఎన్నో కార్యక్రమాల్లో, ఎన్నో యజ్ఞాలలో, ఎన్నో పిరమిడ్స్ నిర్మించేటప్పుడు వన్ డే వర్క్షాపుల్లో జీరో బ్యాలెన్స్ ఉంటుంది ముందు రోజు వరకు.
హ్మ్.
వాళ్ళు ఏదో ఒక తంటాలు పడి అడ్వాన్సులు ఇచ్చి కార్యక్రమం స్టార్ట్ చేస్తే దానికి ఎంత అవసరమో అంత తప్పకుండా వచ్చి చేరుతుంది.
ఓకే.
ఇన్ని సంవత్సరాలుగా ఎవరైనా సరే నేను కార్యక్రమం చేశాను, నాకు లోటు పడింది, అప్పుల పాలైపోయానని ఎవ్వరూ చెప్పలేదు కాక చెప్పలేదు.
ఓకే.
ఆ కార్యక్రమానికి తగినంత వస్తుంది, ఇంకా ఎక్కువే వస్తుంది. ఎందుకంటే మన లోక కళ్యాణ కార్యక్రమం కోసం ఉన్నాము కాబట్టి, ఆ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి పత్రీజీ దివ్య ఆశీస్సులు మనకుంటాయి, యాస్ట్రల్ మాస్టర్ యొక్క దివ్య ఆశీస్సులు మనకుంటాయి. ఇప్పుడు మీరు తలపెట్టారు <clears throat> Mahathi ఆడిటోరియంలో ప్రోగ్రామ్ చేయాలంటే చిన్న విషయం కాదు, అదంతా మాకు తిరుపతి వాసులకు బాగా తెలుసు.
హ్మ్. ఓకే.
కానీ వచ్చిన వాళ్ళు ఎంతో సౌకర్యవంతంగా ధ్యానం చేసుకోవాలి. అది ఏసీ హాల్, మంచి సెంటర్లో ఉంటుంది, అందరికీ సౌకర్యవంతంగా ఉండాలని మీరు చేశారు, గొప్ప సంకల్పం.
హ్మ్.
అదే కళ్యాణ మండపాల్లో పెట్టుకోవచ్చు, బోల్డెన్ టీటీడీ ఉన్నాయి, ప్రైవేట్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి వసతి అక్కడ ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఎంచుకున్నది మహతి ఆడిటోరియం.
ఓకే.
మహతి అంటే ఏంటి అసలు తెలుసా?
తెలియదు సార్. చెప్పండి, మీ మాటల్లో వినాలి.
మహతి అంటే అన్నమయ్య చేతిలో తంబూర ఉన్నింది కదా, అదే మహతి.
హ్మ్. ఓకే.
తంబూర కాదది.
హుహు.
అన్నమయ్య నిరంతరం తన చేతిలో పెట్టుకొని సంగీతంతో పాడేటోడు వాయించినటువంటి వాయిద్యమే మహతి.
మీరు ఒక జన్మలో అన్నమయ్య కాబట్టి మీకు అది తెలుసు సార్.
<laughs>
<laughs> ఓకే. హ్మ్.
కాబట్టి ఒక గొప్ప అన్నమయ్య పేరుతో ఉన్నటువంటి మహతి ఆడిటోరియంలో మీరు ఒక గొప్ప ప్రోగ్రాం ప్రపంచ శాంతి కోసం తలపెట్టారు. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క సహాయ సహకారాలు, అంటే సహాయ సహకారం అంటే వాళ్ళ శక్తి కొంది ధనము కావచ్చు, వాళ్ళ శ్రమ కావచ్చు, దానికి అందిస్తారు. మొదటి నుంచి అలవాటే, మరి దానికి కావలసినంత అద్భుతంగా వస్తుంది. ఇంకా మనకు మిగులు వాసగానే పిరమిడ్ మాస్టర్ యొక్క అద్భుతమైనటువంటి దాన గుణం అలవాటైంది పత్రీజీ ప్రవచనాల ద్వారా. కానీ ఏదీ నీ వెంట రాదు, ఏదీ నీ వెంట రాదు.
కరెక్ట్ సార్.
ఉన్న దాంట్లో కొంత దానం చేయి. పిరమిడ్స్ కడుతున్నారా, దానికి దానం అన్నదానం చేస్తున్నారా, ఈ ఇంకొక కార్యక్రమం చేస్తున్నారా, ఈవయ్యా ఏమైనా నెత్తిన పెట్టుకొని పోతావా? దానమే ధర్మము, ధర్మమే పుణ్యం అనేటువంటి పత్రీజీ మాటలను ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ అమలు చేస్తున్నారు. కాబట్టి ఏ కార్యక్రమం తలపెట్టినా, ఎక్కడ తలపెట్టినా అద్భుతంగా పత్రీజీ యొక్క దివ్య ఆశీస్సులతో అద్భుతంగా దిగ్విజయంగా జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా జరుగుతుంది.
యా సార్, మరి పిఎంసి ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి మీ నుండి invitation.
Hi masters, Patriji P S S M start చేశారు. అంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్.
మూమెంట్ అంటే ఎప్పుడు కదులుతూనే ఉంటుంది. నువ్వు వచ్చి జాయిన్ అవుతావా రావా నీ ఇష్టం. నీకు అవకాశం వచ్చింది జాయిన్ అవ్వు, నువ్వు జాయిన్ కాకపోయినా ఇంకొకరు జాయిన్ అవుతారు. ఇంకొకటి ఉంది, ఇస్తే ఓకే, ఇకపోతే డబుల్ ఓకే, వస్తే ఓకే, రాకుంటే డబుల్ ఓకే. కానీ ప్రపంచ శాంతి కోసం పత్రీజీ తలపెట్టినటువంటి ఈ ధ్యాన యజ్ఞం, ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమానికి నీకు తెలిసింది, నువ్వు వస్తావు, నువ్వు పది మందిని తీసుకొస్తావు, వస్తూ వస్తూ ఖాళీగా రావు కదా. ఎంతో శ్రమతో ఎంతో వ్యయంతో కూడుకున్న ఈ పనికి మనవంతు సహాయ సహకారాలు అందించాలి. వీళ్ళు పని అయితే చేస్తారు, కానీ డబ్బులు ఎంతని పెట్టుకుంటారు, కొంతవరకు పెట్టుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత, ప్రతి ఒక్క ధ్యాన యొక్క బాధ్యత, మనవంతు మనం ఈ కార్యక్రమానికి మనం మనం శక్తి వంచన లేకుండా మనం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇప్పుడున్నటువంటి ఈ స్పీడ్ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో ప్రపంచ మానవాళిని మార్చటానికి పత్రీజీ గారు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అనేది ప్రారంభించి కొన్ని లక్షలాది మందిని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళని, ధ్యానం తెలియనటువంటి వాళ్ళని కలిపి అద్భుతంగా ధ్యాన మార్గంలోకి రప్పించినటువంటి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అదే పిఎంసి. మరి ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించారు. మన వంతు అంటే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యతగా మనం కొన్ని రసీదు బుక్కులు తీసుకొని మన సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళకు విషయం చెప్పి ప్రపంచ శాంతి కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాము అని వాళ్ళని అడిగితే మరి ఎంతోమంది దానగుణం ఉన్నటువంటి లక్షలాది మంది ఉన్నారు. ఇమ్మీడియట్గా మనకు కావలసినటువంటి సహకారాన్ని వాళ్ళు అందిస్తారు. అడగడం మన వంతు. మరి గౌతమ్ బుద్ధుడు కూడా మరి భిక్షాటన చేసి ఎన్నో కార్యక్రమాలు చేశారు. మహారాజు చేయవలసింది పని లేదు, కానీ ఆ యొక్క అడగటంలో ఉండేటువంటి గొప్పతనం ఎంతో ఉంది. కాబట్టి మనము కూడా అడగటానికి మొహమాట పడకండి, రసీదు బుక్ తీసుకోండి, అడగండి. ఎదుటి ఉన్నట్టు వాళ్ళు అద్భుతంగా స్పందిస్తారు. అడగటం మన వంతు, అడగండి. కావాల్సిన దానికంటే పది రెట్లు ఎక్కువ వచ్చి ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రపంచ మానవాళిని మార్చడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఏర్పడింది. కాబట్టి ఆ మూమెంట్లో భాగమే పిఎంసి. కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేద్దాం. ఇదే ఆహ్వానంగా మీరందరూ మరి తిరుపతిలో జరుగుతున్నటువంటి మహతి ఆడిటోరియంలో జరుగుతున్నటువంటి సెప్టెంబర్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మనం ప్రతి ఒక్క ఊరి నుంచి కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. మన సహాయాన్ని తప్పకుండా అందిద్దాం. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతూనే ఉండాలి. జరగాలంటే మరి మనమైతే ఫ్రీగా సర్వీస్ చేస్తాం, మిగిలిన వాళ్ళంతా ఎందుకు చేస్తారు? భౌతికపరమైన ప్రగతి కోసం వాళ్ళు ఉంటారు. లైటింగ్ కావాలి, మైక్ సెట్ కావాలి, భోజనం పెట్టాలి, ఎన్నో ఒక వంద రకాలు కాదు కదా, ఇంకా ఎన్నో రకాల ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులన్నీ భరించాలంటే ఏ ఒక్కరికో కాదు, మనమందరం పిరమిడ్ మాస్టర్లు అందరం సహకరిస్తే అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. మనమందరం కలిసి ప్రపంచ శాంతి కోసం, పత్రీజీ ఆశయం కోసం కృషి చేద్దాం. అందరికీ ఇదే మా యొక్క ఆత్మీయ ఆహ్వానం.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా పిఎంసి ఆధ్వర్యంలో జరగబోతున్న ధ్యాన యజ్ఞం గురించి, మరి మొట్టమొదటిగా యజ్ఞాలు యాగాలు స్టార్ట్ చేసినప్పుడు పత్రి సార్ ఏం చెప్పారు అనేది మొదలైన విషయాలన్నీ ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir, thank you so much.
Thank you madam. P M C ప్రేక్షక మహాశయులకు అందరికీ వందనం, ధ్యానాభివందనం.
సో విన్నారు కదండి, ఎంతో అద్భుతంగా మరి ప్రపంచ శాంతి కోసం యజ్ఞాలు యాగాలు ఎలా ఉపయోగపడతాయో ఎంతో చక్కగా తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.